Hi viewers, మన జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్య AP రోడ్లు వేయాల. అదేమంటే చంద్రబాబు నాయుడు రోడ్లు ఉన్నాయిగా, ఓ రోడ్లు పోయినాయా, అట్టయితే నాసిరకం రోడ్లు వేసాడయ్యా, చిచ్చి అవినీతి చేశాడు సార్. ఇప్పుడు ఎలా సార్ తిరిగేది? ఊరుకో, 26 జిల్లాలు జిల్లాకు ఎయిర్పోర్టు అవునా కాదా క్రాస్ చెక్ చేయండి. 13 జిల్లాలని 26 జిల్లాలు చేశాడు, జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నాడు. ఉన్న ఎయిర్పోర్ట్లో సరిగా పట్టించుకోవాలి, రోడ్లు అంటే అంతే సంగతులు. ఇప్పుడు విషయం ఏంటి, చంద్రబాబు నాయుడు అంతా నిజం చేస్తున్నాడు సీరియస్లీ. బట్ 26 జిల్లాలు కూడా 13 జిల్లాలకు అన్నట్టు అనుకోవచ్చు. నేను అసలు క్రాస్ చెక్ చేసి నేను షాక్ అయ్యా. అసలు ఇప్పటికే ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లకి సంబంధించి చూసుకుంటూ ఉంటేనే వాటి మెయింటెనెన్స్లు కానీ అండ్ జనాలు రావటం పోవటం కానీ అంత మాత్రమే ఉన్నాయి కదా, మళ్ళీ కొత్త ఎయిర్పోర్ట్లు ఏంటని. అయితే ఆయన చెప్పింది ఏంటంటే, జస్ట్ లైక్ ఒక ఎయిర్ స్ట్రిప్, మన పుట్టపర్తి ఒక ఎయిర్ స్ట్రిప్ లాంటి ప్రైవేట్ ఎయిర్పోర్ట్, విఐపీలు ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ దిగుతారు. అలా ఒక ఎయిర్ స్ట్రిప్ శ్రీ సిటీ అని మన చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాల సంబంధించి కామన్ పాయింట్ లాగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఎకనామిక్ జోన్ అది. ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీస్ మొత్తం అక్కడే ఉన్నాయి. పేరుకి హైదరాబాద్ చుట్టుపక్కల కంపెనీస్ ఉంటారు కదా, అంత మంచి కంపెనీలు శ్రీ సిటీలో ఉంటాయి. కాబట్టి మనం క్రాస్ చెక్ చేసుకోండి. ఏపీకి అత్యధికంగా ఆదాయం వచ్చేది ఆ శ్రీ సిటీ ఉంటుంది ఆ కొద్దిపాటి ప్రాంతం నుంచి. సో అప్పుడు ఒక ఎయిర్ స్ట్రిప్ అని చెప్పేసి అన్నారు చంద్రబాబు గారు, ఈజీగా అయిపోయింది అది. నెక్స్ట్ కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్, దగదర్తి నెల్లూరు జిల్లా ఒక ఎయిర్పోర్ట్, ఒంగోలులో ఒక ఎయిర్పోర్ట్, నాగార్జున సాగర్ ఒక ఎయిర్పోర్ట్, కడప కర్నూలు అన్నప్పుడు కర్నూలు సంబంధించి స్టేట్ గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తుంది, కడప వచ్చేసేమో సెంట్రల్ గవర్నమెంట్ నాకు తెలిసి ఏవియేషన్ వాళ్ళు, ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు. సో ఆ రెండు అక్కడ ఉన్నాయి. పుట్టపర్తి అనంతపురంలో ఉంది, ఆల్రెడీ తిరుపతిలో ఎయిర్పోర్ట్ ఉంది, then Shri city ఒకటి రాబోతుంది, నెల్లూరులో దగదర్తి, ఒంగోలు దగ్గర ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు మనకి గన్నవరం దగ్గర ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఉంది. నెక్స్ట్ తాడేపల్లిగూడెం ఒకటి అంటున్నారు. ఈ తాడేపల్లిగూడెంలో అన్నదానికి సంబంధించి ఏం చూస్తున్నారంటే, ఇప్పుడు ఆ పక్కన రాజమండ్రి ఉంది, ఇటు పక్క వచ్చేసి గన్నవరం ఉంది, మధ్యలో తాడేపల్లిగూడెం. మరి పైన విమానాలు వెళ్తానికి రావడానికి ఇబ్బంది ఉంటుందో లేదో చూడండి, అంత బాగుంటే తాడేపల్లిగూడెం ఒకటి అన్నారు. నెక్స్ట్ మన భోగారూప అయిపోయింది, తాడేపల్లిగూడెం అయిపోయింది, రాజమండ్రి ఆల్రెడీ ఒకటి ఉంది, నెక్స్ట్ వైజాగ్ ఆల్రెడీ ఒకటి ఉంది, అండ్ భోగాపురం దగ్గర ఒకటి పెడుతున్నారు, శ్రీకాకుళంలో ఒకటి ప్లాన్ చేస్తున్నారు, దానికి కూడా ఉన్నటువంటి పాసిబిలిటీ ఎంత ఏంటని చూస్తున్నారు. ఇక అనకాపల్లి దగ్గర చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, అందుకని ఈ తుని అండ్ మన తుని అండ్ అన్నవరం మధ్య ఒక ఎయిర్పోర్ట్ అంటున్నారు. అండ్ కాకినాడ ఒకటి, కాకినాడ అన్నప్పుడు ఈ తుని అన్నవరం దగ్గర అన్నట్టుగా అనుకోవచ్చు మనం.
సో నేనేం చెప్పాను, వన్ బై వన్ క్రాస్ చెక్ చేసుకుంటూ పోతుంటే ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి చూస్తే ఒక్కోటి ఒక్క ఎయిర్పోర్ట్ అనేది కనిపిస్తుంది. కుప్పం దగ్గర కూడా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, బెంగళూరు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కదా, అవి ఇబ్బంది రాకూడదు. అందుకని మన కుప్పంలో కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. బట్ I'm sure అండి, 2029 ఎన్నికలు వచ్చే నాటికి ఏపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఇండియాలో నెంబర్ 1గా ఉండితే నాకైతే అనిపిస్తా ఉంది.